సో, అలాగే సార్ ఇప్పుడు మ- ఆడుదాం ఆంధ్ర ఆహ్, దానిలో వందల కోట్లు స్కామ్ అయ్యాయని చెప్పి, లేదంటే ఫైబర్ నెట్లో వందల కోట్లు స్కామ్ అయ్యాయి. అంటే ఇప్పుడు ఆడుదాం ఆంధ్రలో ముఖ్యంగా ఆహ్, రోజా గారికి నోటీసులు సిబిఐ ఇవ్వడం. సో, అంటే ఇలా ఆహ్, వైఎస్ఆర్‌సీపీ నేతలపై సిఐడి, సిఐడి.
సిబిఐ ఇచ్చింది, సిఐడి సిఐడి
సిఐడి ఇవ్వడం జరిగింది. అండ్ మిగిలిన వ- ఇప్పుడు ఫైబర్ నెట్ విషయంలో కూడా ఇంకా వైసీపీ నేతలకి సిఐడి నోటీసులు ఇవ్వాలి ఇవ్వాలి అని.
చొక్కలు
అంటే అరెస్ట్‌లు అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
అంటే కావాలంటే అరెస్ట్ చేస్తారు. చంద్రబాబు నాయుడు ఎవరన్నా కాపాడగలిగారు?
హ్మ్.
అలాగే వీళ్ళు కూడా ఏం అతీతం కాదమ్మా, ఇది అంతా టైం వేస్ట్ కార్యక్రమం నడుస్తుంది.
హ్మ్.
లాస్ట్ గవర్నమెంట్ అంతా దోచేసింది, ఎత్తుకెళ్ళిపోయింది అని ఒక అభియోగం. వాళ్ళు కూడా వచ్చి రాగానే అదే కదా, వీళ్ళంతా అన్నర్ రింగ్ రోడ్లో దోచేశారు, అవుటర్ రింగ్ రోడ్లో దోచేశారు, అమరావతి అంతా దోపిడీ జరిగిపోయింది.
హ్మ్. అవును. అవును.
ఏమి లాస్ట్కి ఏం ప్రూవ్ చేసి వచ్చి ఐదేళ్ళు కాలక్షేప కార్యక్రమం తప్ప, వాళ్ళు నీళ్ళు తిట్టుకోవడం వీళ్ళ తిట్టుకోవడం తప్ప ఏమైనా ఉందా దాంట్లో?
ఓకే.
ఇది కూడా అంతే. ఇప్పుడు ప్రజెంట్ ఆరు ఎగ్జిక్యూట్ చేయాలి, ఇచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలు ఆరు ఎగ్జిక్యూట్ చేయడానికి డబ్బులు లేవని చెప్పేశారు.
హ్మ్. సూపర్ సిక్స్. హ్మ్.
అన్న క్యాంటీన్కి ఎవరైనా దాతలు డొనేషన్లు ఇస్తే ఇస్తారు. వాళ్ళకి ఎవరో నన్ను తీసుకొచ్చారు ఆ కుర్రాడిని, ఆడేమో కేఎఫ్సీలు తింటున్న చికెన్లు అవన్నీ ఫోటోలు పెట్టి అక్కడ మాత్రం సార్ మా కుటుంబం అల్లడిపోతుందంటే ఈ ఐదు సంవత్సరాలు బట్టి అన్న క్యాంటీన్ లేకపోతే వాడు తినలేడా?
హ్మ్. <chuckles> అదే కదా!
అలా రామానాయుడు చెప్పినప్పుడు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అంటే కుటుంబంలో ఉన్న అందరికీ నీకు ఐదు రూపాయలు పొద్దున్న టిఫిన్కి ఐదు రూపాయలు, మధ్యాహ్నం భోజనానికి ఐదు రూపాయలు, రాత్రి భోజనానికి పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు అని కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చుకుని ఆక్షిస్తాడా? దానికి అన్న క్యాంటీన్లు అవి కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో పెట్టారు.
<chuckles> అదే.
రెండు వందల మూడు ఎన్నో ప్లాన్ చేసి ఇప్పుడు ఎన్ని ఇచ్చారమ్మా? తొంభై తొమ్మిదో హండ్రెడ్ లోపున ఎగ్జిక్యూట్ అయ్యాయి.
ఆ! అంతే. హండ్రెడ్ లోపే సార్. హ్మ్.
మీకు ఎన్నో అవుతాయి రెండు వందల మూడు రేపు పొద్దున్నకే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం లాభం దానివల్ల? అన్నంతోనే జీవితం అయిపోద్దా? నేను ఆటో కూడా వాడు కూడా మాట్లాడుతూ బాగా చెప్పాడు, ఏదో కష్టపడుతుంది నిజంగా కొంతమంది ఆటో వాళ్ళకి, లేకపోతే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు ఆడవాళ్ళు వాళ్ళ అమ్మ తీసుకెళ్ళి పిల్లలకి అన్నం టిఫిన్ పెట్టించి పంపించింది అనుకో, అది సముచిత న్యాయం.
హ్మ్. హ్మ్.
పైపచ్చి అక్షయ పాత్రలు ఆడదాంతో ఇక్కడ నువ్వు గమనిస్తే వాళ్ళని వాళ్ళ ఉద్దేశం ఏదైనా ఉన్నాయి, వాళ్ళని అడుగుతున్న విధానంలో నువ్వు గమనిస్తే ఏంది నీకు అంటే నేను నాలుగైదు వందలు ఆటో మీద సంపాదిస్తానయ్యా, ఇది ఏదో నాకు అక్కడికి వస్తుందో పది రూపాయలతో అయిపోద్ది పొద్దున్న టిఫిన్, సాయంత్రం రాత్రి ఇంటికి పోతే ఇంట్లో ఏదో కలుగు ఏం చేస్తావు వద్దాం అని కాన్సెప్ట్ అతను చెప్పాడు.
హ్మ్. అవును.
నీ ఆటోకి ఇంజిన్ ఏంటంటే డీజిల్, ఏ దాన్ని ఎలక్ట్రికల్ కింద మార్చుకోలేవంటే ఎలా మారుతారమ్మా?
హ్మ్. అదే.
ఇప్పుడు నీకు సింపుల్గా అర్థమయ్యే భాషలో లక్ష రూపాయలు పెట్రోల్ కారు ఉందంటే లక్ష యాభై వేలు డీజిల్ కారు ఉంటుంది.
<chuckles> యెస్.
ఇది ఓ కందకుండా ఎలక్ట్రికల్ కారు ఐదు లక్షలు ఉంటుంది, చిన్న బుడ్డ కారే.
అవును. హ్మ్.
అలాంటిది నాకు తెలిసి ఎప్పుడో పెట్రోల్ కారుకి గ్యాస్లు పెట్టుకున్న వాళ్ళు చూసాం, డీజిల్ కారుకి ఎవరు ఏం చేయలేరు.
అవును.
ఇంకా మా అయితే విజయవాడలో అయితే డీజిల్ ఇంజిన్లు తీసి పెట్రోల్ కార్లకు వేసిన ఉదంతాలు నాకు తెలుసు.
మార్చుకుంటారు. అవును.
కానీ ఇది ఎక్కడది, ఇంజిన్కి మోటార్కి కూడా వ్యత్యాసం లేకుండా అది మోటారు బ్యాటరీలతో నడిచింది ఎలక్ట్రికల్ కారు.
అవును.
ఇది ఎలా రీఇంప్లాంట్ చేస్తారు?
ఎలా మార్చుకున్నారు?
లేదా పై కలెక్టర్ గారిని పిలిచి ఇది అవుద్దా చూడండి అంటండి ఆయన, ఆయన అనుభవంకి అది ఎలాగవుతుందమ్మా?
<chuckles> ఓకే.
ఆ కలెక్టర్ గారు కూడా పాపం జాలిగా ఏంటన్నారు, చూస్తాం సార్ ఇదేదో అయ్యేలాగా ఉంది అంటండి.
ఆ!
మరి ఏం చేస్తాడు అలా అంటే ఇప్పుడు ఇమీడియట్గా ఈ చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ అనాలా మన మొదట నువ్వు మాట్లాడిన ప్రశ్నకి?
అవును. అదే.
ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే అదే నువ్వు మారుతాను నువ్వు మార్చలేదు కాబట్టి నువ్వు జేడీకి అటాచ్ అయిపో అంటే ఆయన ఏం చేస్తాడు ఆ మూమెంట్లో?
<chuckles> అదే.
ఒక ముఖ్యమంత్రి స్థాయిని పరువు కాపాడడానికి అంతేలేండి అంటారు.
అదే. హ్మ్.
తర్వాత చెప్తారు. ఇప్పుడు పోనీ ఒక పాలసీ తీసుకుందనుకో ప్రభుత్వం, ఈ డీజిల్ ఆటోలన్నీ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్ట్ చేయడానికి మేము రూరల్ ఏరియాస్లో ఇస్తున్నాం, ఈ ఎలక్ట్రికల్ కార్స్ అన్నిటికీ సబ్సిడీ ఇస్తున్నాం, నువ్వు ఈ ఆటో ప్రభుత్వానికి సరెండర్ చేయి, ఉపాధి కల్పన నేపథ్యంలో రూరల్ ఏరియాలో వేరే వాళ్ళకి ఆటోలకి ప్రభుత్వ స్కీములు ఇస్తూ నీకు ఎలక్ట్రికల్ ఆటోల్ని ప్రభుత్వ స్కీమ్లో నీకు అందిస్తాం సబ్సిడీ రేట్లకి అన్నారు అనుకో, దాని మీద నీ అభిప్రాయం చెప్పంటే అతను ఆలోచిస్తాడు, ఓ రూపాయి మిగులుతుంది అనుకుంటాడు, దాన్ని బట్టి ఏదో లెక్కలేదు.
హ్మ్. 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 వెహికల్ ఇస్తాం. హ్మ్. హ్మ్.
అంతేగాని తీసి మార్చి కలెక్టర్ గారు అంటే ఏడు చెప్పాలి అది.
హ్మ్.
సో అవి ఇలాంటివి కొన్ని కాంట్రడిక్షన్స్ ఉంటాయమ్మా, అవి చూసి మాట్లాడాలి, అవగాహనతోనూ పూర్తి అనుభవంతోనూ మాట్లాడితే చాలా బాగుంటాయి.
హ్మ్.
But without this thing you can't take things as granted, it leads to ruckus.
హ్మ్. Yes.